ఒక హెల్దీ పర్సన్ ఎన్ని నిమిషాల వరకు బాత్రూంలో స్టూల్ కూర్చునే విధానం, అంటే మల విసర్జన అనేది ఎన్ని నిమిషాలు చేయాలి? దీనివల్ల కూడా పైల్స్ వచ్చే అవకాశం ఉంది?
చాలా మందికి తెలియని నిజం ఏంటి అంటే, ఇప్పుడు ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది. ఏంటంటే ఇంతకుముందు పేపర్ ఉండేది. సో చాలా మందికి పేపర్ పట్టుకొని వెళ్తేనే, వాష్రూమ్లోకి వెళ్తేనే మోషన్ వచ్చేసేది. బట్ ఇప్పుడు ఈ మధ్యన ఏమైందంటే ఇప్పుడు మొబైల్ ఫ్యాషన్ అయిపోయింది. సో యూజువల్గా ఇంట్లో కంటే బాత్రూంలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు.
Yes yes
so కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది బాత్రూంలో అయితే, అన్ని పనులు చేసుకోవచ్చు, మొబైల్ మాట్లాడుకోవచ్చు, లేకుంటే మొబైల్ చూడొచ్చు, లేకుంటే ఇంకేదైనా ఫన్నీ వీడియోస్ చూడొచ్చు అన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే బాత్రూంలో అలా కూర్చుండిపోయి ఇక అట్లా చూస్తూనే ఉంటారు. ఆ ప్రోగ్రామ్ అయిపోయే వరకు వాళ్ళు బాత్రూంలోనే ఉండిపోతుంటారు.
yes yes
దానివల్ల ఏమవుతుందంటే ఈ ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడం, యూజువల్గా చూసుకుంటే కనుక ఒక వన్ టు టూ మినిట్స్లో మోషన్ అనేది కంప్లీట్ చేయాలి. One to two minutes correct time అంటే ఒక టూ మినిట్స్ లోపల మనకి ఏదైతే మొత్తం మోషన్ వస్తుందో అది మొత్తం వెళ్ళిపోవాలి.
one to two minutes Okay. ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా మనం బయటకు వచ్చేసారు. బట్ ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఫోను పేపర్ అయిపోయే వరకు, పేపర్ చదివి అయిపోయే వరకు వాళ్ళు అక్కడే కూర్చుంటారు. ఐదు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, కొందరైతే హాఫ్ అన్ అవర్ కూర్చునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును
నా దగ్గరికి వస్తుంటారు పేషెంట్స్.
ఎస్ ఎస్
ఎంత టైం బాత్రూంలో స్పెండ్ చేస్తారని అడిగితే ట్వంటీ టు థర్టీ మినిట్స్ చెప్తుంటారు. ఏం చేస్తారు అంటే ఫోను, మొబైల్, లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పదలుచుకున్నది మీ మీడియా ద్వారా, మోషన్ వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో, అంటే కోలాన్ అంటాం కదా, పెద్ద పేగు అంటాం కదా, ఆ పెద్ద పేగు కోలాన్ అని, రెక్టమ్ అని చెప్పేసి, సిగ్మాయిడ్ కోలాన్ అని, యానల్ కెనాల్ అని, ఇవన్నీ ఏంటంటే ఒక యూ షేప్లో ఉంటాయి. You షేప్లో.
okay.
సో మామూలుగా కమ్మోడు మీద కూర్చున్నప్పుడు కాలు పైకి ఎత్తితే కనుక, అంటే మన కాళ్ళ కింద కొంచెం ఎత్తు పెట్టుకుంటే, ఒక ఇటుక పిల్ల మందం అంత ఎత్తు పెట్టుకుంటే ఆ మోషన్ యూ షేప్ కాస్త స్ట్రైట్ లైన్ అయింది.
ఆహా. ఓకే. ఓకే.
స్ట్రైట్ లైన్ అయినప్పుడు మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఓకే.